ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐఏఎస్ ఐపీఎస్లతో వ్యవహరించే విధానం చూస్తే వీళ్ళ నియంతృత్వ పోకడలు, అప్రజాస్వామిక విధానాలు ఎవరికైనా ఈజీగా అర్థమవుతాయి. 119 మంది ఎస్పీ డిఎస్పీ స్థాయి అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకుండా డీజీ స్థాయి అధికారులు కనుక చిన్న చిన్న తుపాసు కేసులు ఇంకేదో చూపించుకొని చివరికి హనీ ట్రాప్ ఆరోపణలతో జైలు జీవితం గడిపొచ్చిన వాళ్ళతో కంప్లైంట్ తీసుకొని డీజీ స్థాయి అధికారులను కూడా ఏకంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, 5 మంది పైగా ఎస్పీలను సస్పెండ్ చేయడం, పదుల సంఖ్యలో ఎస్పీలకు పోస్టింగ్లు ఇవ్వకపోవడం, కుప్పలు కుప్పల మంది డిఎస్పీలకు పోస్టింగ్ ఇవ్వకపోవడం, ఏంటిదంతా? మేము చెప్పినట్లే వినాలి, మా రెడ్ బుక్ ప్రకారమే నడవాలి అని ఆ విధమైన ప్రెజర్ చేస్తే ఇంకా సిన్సియర్ ఆఫీసర్ వినీత్ బ్రిజ్లాల్ లాంటి వాళ్ళు అయితే రాష్ట్రాన్ని విడిచిపెట్టేసి డెప్యుటేషన్ మీద కేంద్రానికి వెళ్ళిపోయారు. ఎవరైనా ఒక ఐపీఎస్ ఏదైనా తప్పు చేశారు అంటే చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. చట్ట ప్రకారం చర్యలను ఒక హనీ ట్రాప్ ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు తీసుకొని వచ్చి కంప్లైంట్ ఇచ్చి సస్పెండ్ చేసి జైల్లో పెట్టడాలా? సరే, అట్లాంటివన్నా ఇంకెవరి మీదైనా చూపించారు మిగతా వాళ్లకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలంటే ఓకే. మరి ఇంతమంది ఐపీఎస్లను డిఎస్పీలను ఎందుకు పక్కన పెట్టారు? ఎందుకు పక్కన పెట్టారు? అది దారుణం. పాపం సిద్ధార్థ్ కౌశల్ లాంటి ఐపీఎస్లు ఇక వీళ్ళలో మార్పు రాదు, ఈ కక్షపూరితమైనటువంటి వ్యవహారం మనం భరించలేమని చెప్పి నేనైతే స్టన్ అయ్యా ఈరోజు ఫ్రంట్ పేజీ కథనాలు చూసి. సిద్ధార్థ్ కౌశల్ లాంటి ఐపీఎస్ తన ఐపీఎస్ ఉద్యోగాన్ని వదిలిపెట్టేసుకొని ఢిల్లీలోని ఒక కార్పొరేట్ కార్యాలయంలో జాబ్ చేసేకపోతున్నారట. వాలంటరీ రిటైర్మెంట్కి అప్లై చేసుకున్నారట. అది ఓకే అనగానే వెళ్ళి ఇంకా ఢిల్లీలో కంపెనీలో పనిచేసుకోబోతున్నారట. యంగ్ ఆఫీసర్, 2012 ఐపీఎస్ ఆయన, 2012 ఐపీఎస్ ఇంత కెరీర్ పెట్టుకొని ఈ కక్షలు ఈ కథలు ఇవన్నీ మన వల్ల కాదులే, ఏంది ఇదంతా అని విసుగు పుట్టి సిస్టమ్ మీద అంత సర్వీస్ వదిలిపెట్టుకొని ఆయన ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకునేకి వెళ్తున్నారంటే నిజంగా స్టన్ అయ్యా. ఇట్లా నా పాలకులు వ్యవహరించాల్సిందే. ఒక ఐపీఎస్లో డీజీ స్థాయి ఉన్న వాళ్ళే తట్టుకోలేక ఇలా వెళ్ళిపోతూ ఉంటే మామూలు వాళ్ళు ఏం కావాలి? సిన్సియర్ ఆఫీసర్లు వెళ్ళిపోతున్నారు ఇట్లా. కొందరేమో రిటైర్ సర్వీస్ వదిలిపెట్టేసుకున్నాడండి. ఎంత కష్టపడితే ఐపీఎస్ అంటే 12 ఏళ్ళుగా చేయలేదు సర్వీస్ వచ్చిన తర్వాత. ఎంత సర్వీస్, 2 దశాబ్దాలకు పైగా సర్వీస్ వదిలిపెట్టుకుని పోతూ ఉన్నారు.
చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు, చాలా ప్రమాదకరమైనటువంటి మాట వేస్తూ ఉన్నారు. ఇటువంటివన్నీ ప్రశ్నించాల్సినటువంటి పత్రికలు, టీవీ ఛానల్ అఫ్కోర్స్ అవి ఎప్పుడో నాశనం అయిపోయాయి, అది వేరే విషయం. కానీ వాళ్ళు నాశనం అయితే పర్వాలేదేమో, ఆ నాశనమైన వాళ్ళు జనాన్ని నాశనం చేసే పని రోజు చేస్తూ ఉన్నారు. అదే ఇంకా మరింత ప్రమాదకరం, సమాజం విషపూరితం చేస్తూ ఉన్నారు. ఎంత దారుణం, ఉద్యోగాలు వదిలిపెట్టేసుకొని వెళ్ళిపోతున్నారు ఇవన్నీ భరించలేక అంటే.